చాలామంది హాస్టల్స్, చాలామంది మన వీళ్ళు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళకు బోలెడంత మంది నాన్ బ్రాహ్మిన్సే వెళ్ళి క్యారియర్లు పంపిస్తారు. సో అంటే వాళ్ళు వేరే ఫుడ్ పంపించినా మనం వెజిటేరియన్స్ చాలామంది ఉంటారు. దాదాపు ఒక వయసు వచ్చిన తర్వాత వెజిటేరియన్ ఫుడ్కే ఎక్కువ ఇష్టపడుతున్నారు. చాలామంది ఎవరు నాన్ వెజ్ తినే పరిస్థితి వచ్చేసింది, నాన్ వెజ్ తినర్స్. సో ఇలాంటివి మనం ఎందుకు క్యాచ్ చేయకూడదు? 10 మంది మనం ఒక యూనిట్గా మనం ఎందుకు చేయకూడదు? దాంట్లో బ్యాంకు లోన్స్ మనం ఏమైనా తీసుకోవచ్చు. మనలో కూడా దాదాపు 100 మంది బిల్డర్లు, బాగా స్థిరపడిన బిల్డర్సే మన వాళ్ళు 100 మంది. చిన్న అసలు ఈ హైదరాబాద్లో ఇండస్ట్రీ ఎలా స్టార్ట్ అయిందంటే, అంతకుముందు బాంబేలో ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్ కల్చర్ మన దగ్గర లేదు. దాదాపు 85, 90 నుంచి ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. ఆ 90 నుంచి నాకు పరిచయం లేదు. ఒక చిన్న 300 గజాల ఇల్లు, ఆ ఇల్లు పడగొట్టి అపార్ట్మెంట్ స్టార్ట్, లేదు ఒక రెండు ఇల్లు తీసుకొని దాన్ని కలిపి అపార్ట్మెంట్ స్టార్ట్. ఈ పోయిన ప్రాపర్టీస్ అన్నీ దాదాపు బ్రాహ్మణులే. బ్రాహ్మణుల బిల్డర్స్ ఉండి నాన్ బ్రాహ్మణ్స్కి ఇచ్చేసారు. నేను చాలామందికి చెప్పేవాడిని, మన ప్రాపర్టీ మన వాడికి ఇస్తే వాడు బాగుపడతాడు, మనకు కూడా ఒక రీజనబుల్ రేట్స్లో మన వాళ్ళకి, మన బ్రాహ్మణులకి తక్కువ ఇవ్వు, తక్కువ రేట్లు ఇవ్వు. అంటే ఒక బ్రాహ్మణుడు ఇంకో బ్రాహ్మణుని పైకి పోనివ్వడు. అంటే ప్రతివాడు మిగతా కులస్తుల్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, ఒకడు చెప్తే 10 మంది వింటారు. ఇక్కడ ఒకడు చెప్తే ముగ్గురు వ్యతిరేకిస్తారు, నలుగురు. సో ప్రతివాడు తెలియగలవాడే, ప్రతివాడికి ఆలోచనలు ఉండాలి. ఆలోచనలు ఉంటే మనం సమిష్టిగా ఉంటే మనం ఏదైనా చేసుకోగలం. ఎందుకు మనం మనలో మనం చేసుకోవాలన్నా కూడా అది జన్మతః వచ్చింది కాబట్టి మనం ఏం చేయలేము. ఎవడు ఎవడికి వినడు, ఎవడి మాట ఎవడు వినడు, విన్నా కూడా కొంచెం. సో అటువంటి నేను అనుకున్నది ఏంటంటే, మనకున్న బ్యాంక్స్ మన దగ్గర బోలెడంతమంది చార్టర్డ్ అకౌంటెంట్స్ మన వాళ్ళు, ఐఏఎస్ ఐపీఎస్లో ఉన్నవాళ్ళు మన వాళ్ళే ఉన్నారు. మీకు తెలియని వాళ్ళు ఇండస్ట్రియలిస్ట్ బోలెడంత మంది ఉన్నారు. సో ఎవ్వరికీ తీసిపోని విధంగా మన వాళ్ళు ఉన్నారు. బట్ ఎవ్వరు ముందుకు రారు, ఎవరు ముందుకు రారు. బట్ ఎవరన్నా చేస్తున్నారంటే వెనకాల నువ్వు చేయని వాళ్ళు నేను ఉంటాను, లేకుంటే నాకు బ్రాహ్మణి అనే ముద్ర పడుతుంది, నేను 10 మందితో తిరగాల్సిన వాడిని, నేను అలా పిలిపించుకోవడం నాకు ఇష్టం లేదు అని తప్పించుకునే వాళ్ళు ఉంటారు. కానీ వెనకాల మనకు సపోర్ట్ చేసేవాళ్ళు చాలా మంది.
సో ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మనం యునైటెడ్గా మనం ఏం చేయొచ్చు, ఏదైనా ప్రోడక్ట్స్ మనం చేసుకున్నాము, మన సంఘం తరఫున మనం ఎగ్జిబిషన్ లాగా మనం ప్రొడక్ట్ చేయడం, లేదా మీరు చేసే ప్రోడక్ట్స్ ఏమన్నా ఉంటే మనం ప్రమోట్ చేయగలం. మనం తయారు చేసిన తర్వాత ఎవడు కొనకపోతే మనకి లాభం లేదు. అలా కాకుండా దీన్ని ఏ విధంగా మనం ప్రమోట్ చేయాలని ఎగ్జిబిషన్స్ పెట్టడమా, లేకుంటే ఇంకేదన్నా ఇప్పుడు I don't know variety you can, నలుగురు కలిస్తే నాలుగు ఆలోచనలు వస్తాయి. కాబట్టి మనము ఏ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు, మనం బాగుపడాలి, సంఘాన్ని బాగుపడాలి. మన ఉద్దేశం ఏంటంటే మనం బాగుంటేనే కదా మనం ఇంకెవరికైనా హెల్ప్ చేయగలం. So we should also grow, let the organization ఉన్నప్పుడు కొంచెం మనం కూడా యూనిటీగా ఉంటే మన మల్కాజిగిరి రాజేందర్ గారు గెలవడానికి కారణం మనం దాదాపు చాలా ఓట్లు మనం వేయించగలిగాం. సో మనం గెలిపించలేకపోవచ్చు కానీ ఓడగొట్టచ్చు, ఆ భయం అన్న క్రియేట్ చేయొచ్చు. సో నీకు ఓట్లు వేయవు అంటే మన దాదాపు ఇప్పుడు హైదరాబాద్లో చూస్తే ఎంత ప్రతి కాలనీలో బ్రాహ్మణుడు ఉంటాడు. ఏ కాలనీలో చూసినా 10 ఇళ్లలో 3వ 2వ ఇల్లు బ్రాహ్మణుడు ఉంటాడు. సో బట్ మనం ఓటింగ్కే పోము, మనకెందుకులే అనుకుంటాం. సో మన వాళ్ళు నిలబడ్డా, మనకు రామచంద్రరావు గారు మల్కాజిగిరిలో నిలబడతారు, ఆయన ఓడిపోతారు. బట్ వేరే కులస్తులు నిలబడి బ్రాహ్మణ ఓట్లు తీసుకొని వాళ్ళు గెలుస్తారు. మనం వాడిని ఎక్కడున్నామో అని ఐడెంటిఫై చేసుకుని మనం రాజకీయంగా ఎదగాం అంటే మనకి ఇంకా అవకాశం లేదు, మాకు ఆలోచన లేదు. బట్ రాజకీయాల్లో ఉన్నవాళ్ళని మనం ఏ విధంగా సపోర్ట్ చేయగలం, మన వాడంటూ నిలబడితే మనం వాళ్ళని గెలిపించుకోగలం. తర్వాత మేము ఆలోచన గవర్నమెంట్ నుంచి ఉన్న పథకాలను మనం తీసుకున్నాం. మనం ఎప్పుడు చూపించగలం, మనం 10 మంది ఉన్నామని చూపించగలిగితే. ఇప్పుడు ఎవరో ఒక మంది ఒక గౌడ కులస్తుడు వెళ్ళాడు, వాడికి వెళ్ళిపోగానే వాడికి ఎమ్మెల్సీ సీట్ వచ్చేసింది. ఒక ఇంకో కులస్తుడు వెళ్ళాడు, వాడికి ఒక సీట్ వచ్చింది. సో మనం ఇంతమంది ఉండి మన వాడిని ఎందుకు మనం ఒకరిని ప్రొజెక్ట్ చేసుకొని మన వాడికి సీట్ ఇవ్వండి మనం చెప్పలేము. వాడు పైకి పోవడం మనకి ఇష్టం లేదు, అందుకే మనం పోం. సో అందరూ అలా ఉంటాం కానీ చెప్తున్నాను, అంటే మనం వెళ్ళి మనం ఎందుకు చేయాలి, మన పనిలో మనం బిజీగా ఉంటాం. సో we need to నేను పోవాలంటే నాకు మళ్ళీ 6 గంటలకు office 9th. We can take out some time. It's not that no time లేదు అనేదానికి కరెక్ట్ కాదు. అభిమానం అందరిలో ఉంది, అభిమానం చేయాలని అందరిలో ఉంది. నాకెందుకులే అనే మనస్తత్వం ఉన్న వాళ్ళే చాలామంది ఉన్నారు.
పోనీ మనవాడు కాకపోయినా వేరే వాడికి ఎవరు చేసేటప్పుడు మాకేమొస్తుంది, మాకు ఏ విధంగా చేస్తారు? ఇప్పుడు మనం గాంధీ గారి, అరికపూడి గాంధీ గారు, శేర్లింగంపల్లి, నాకు మంచి మిత్రుడు. సో మేము ఓపెన్గా ఆయనకు సపోర్ట్ చేసాం. మనకి 250 గజాలు మనకి వచ్చి అపర.